ప్రకాశం జిల్లా ఒంగోలులో జైలు కార్యాలయంలో జరిగిన నూట యాభై ఆరవ గాంధీ జయంత్యోత్సవాల్లో ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముందు దీపం జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికారులకు కలెక్టర్కు జిల్లా జైలు అధికారి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులతో పాటు జిల్లాలోని ఖైదీలు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు మాట్లాడారు.
జీవితాన్ని మనం కొనసాగించడానికైనా సరే వేరే మార్గాలు అవసరం లేదు. మీ ఆలోచన శక్తిని ఉపయోగించి సొసైటీలో ఉన్నటువంటి పరిస్థితుల్ని మనకి అనుకూలంగా మార్చుకుని శాంతి మార్గంలో నీకు వెళ్తే అన్ని కూడా నీకు సాధ్యమవుతాయి. దయచేసి ఇవి మనము గాంధీ జయంతి రోజుని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. గతం ఏం జరిగిందో ఇప్పుడు రేపు పొద్దున్న మీరు అందరూ కూడా బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళిన తర్వాత గతాన్ని మీరు మర్చిపోవాలా, గతం ఎక్కడ ఉన్నదనేది మర్చిపోవాలా. ఇది యాక్చువల్గా దిస్ ఈ అపీరెన్స్ అంతా కూడా ఇది జైల్లాగా లేదు, ఇది ఒక కరెక్షన్ సెంటర్ లా ఉంది. కరెక్షన్ సెంటర్ అంటే కనుక డాక్టర్ దగ్గరికి హాస్పిటల్కి వెళ్తే ఒక జబ్బుతో వెళ్తే ఏదైతే ట్రీట్మెంట్ ఇచ్చి మనకి మందులు ఇచ్చి సజెస్ట్ చేసి ఎట్లాగైతే పంపిస్తారో అట్లాగే నువ్వు ఒక ఆవేశపూరితంగా నువ్వు ఇక్కడికి వచ్చావు, కానీ నీకు ఆలోచన పెంచే విధంగా నీలో ఉన్న టాలెంట్ని బయటకు తీసి నైపుణ్యం ఇచ్చి రేపు ప్రపంచం నువ్వు ఇక్కడి నుంచి గోడ దాటి బయటికి వెళ్ళినప్పుడు నువ్వు ఎలా బ్రతకాలి, నువ్వు ఎలా మెలగాలి అనేది నీకు చెప్తూ.